మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. దేవుని కృప మిమ్మల్ని ఆదరించునుగాక. మీ అందరికీ వందనాలు. మీ కొరకు ప్రార్థిస్తున్నాం, మీ విన్నపాలు చదువుతున్నాం, వాటిని కొరకు విజ్ఞాపన చేస్తున్నాం. దేవుడు తప్పక మీ విన్నపాలకు జవాబు దయచేయబోతున్నాడు. మీకు ఒక విషయం జ్ఞాపకం చేస్తాను. ఒక వ్యక్తి దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ, అయ్యా దయచేసి నన్ను అభివృద్ధి పరచవా అని అడిగాడు. అయ్యా నన్ను రక్షించవా అని అడిగాడు. దేవుని దగ్గరికి ఎవ్వరు వెళ్ళినా ఏదో ఒక ఈవి దీవెన కోరుకుంటారుగా, మనం కూడా కోరుకుంటాం కదా. ఇతగాడు కోరుకునేది ఏమిటంటే, దయచేసి నన్ను రక్షించు, దయచేసి అభివృద్ధిని కలిగించు. ప్రతి జీవి నోట ఈ రెండు మాటలు వినబడుతూనే ఉంటాయి. అడగడం తప్పు కాదుగా. కారణం ఏంటంటే ఇచ్చేవాడున్నాడు, దీవించేవాడున్నాడు. ఆయన దగ్గర మాత్రమే చెప్పగలం. మనకి ఇవ్వలేనుడి దగ్గరికి వెళ్ళి మనం ఏం చెప్పలేం. కనుక నీ జీవితంలో ఒక మొదటి మెట్టు ఏమిటంటే, నువ్వు ఎవరికి ప్రార్థన చేసినా ఎప్పుడు చేసినా ఆయన ఇవ్వగలిగిన వాడా లేడా, ఆయన సమర్థుడా కాదని ఆలోచించి అట్టి సమర్థుని దగ్గరకు వెళితే సమస్తం చేయగలిగిన వాడు. బైబిల్లో యేసుప్రభు గురించి ఒక మాట రాయబడింది. ఏముందో తెలుసా? ఆయన సమస్తమును ధారాళముగా దయచేయగలిగిన వాడని మాట ఉంది. ఆ మాట చదివితే ఎంత ముచ్చటనిపిస్తుంది. ధారాళముగా ఇవ్వగలిగిన వాడంటే ఆటంకాలు కానీ అడ్డుగానే ఉండవు. మరి అటువంటి దగ్గర మొర్ర పెడితే బాగుంటుందిగా. సరే అడిగాడు. అడిగితే ఆయన ఏం చేశాడు చూడండి. యెహోవా పేరట వచ్చువాడు ఆశీర్వాదమందును. అంటే దేవుని పేరట వచ్చేవాడు నడిచేవాడు ఆశీర్వదించబడతారు. యెహోవాని దేవుని పేరట ఎవరు వస్తారో వాళ్ళు ఆశీర్వాదం పొందుతారు. అంటే మనం ఏ నామాన నడుస్తున్నాం, ఏ మార్గాన నడుస్తున్నాం. కొన్నిసార్లు ఈ మార్గం కూడా బాగుందిలే అంటూ వెళతాం, తీరా గమ్యం చేరడానికి రిసుగు పడతాం. నాకు తెలియకపోయిందండి ఆ మార్గాన్ని వెళ్ళాను, రిసుగు పడ్డాను. కానీ నువ్వు వెళ్ళవలసింది యెహోవా అనే నామం ద్వారా వెళ్ళాలి. యెహోవా అనే నామం పరిశుద్ధమైనది. అంటే నీ జీవితం, నీ నడక పరిశుద్ధంగా ఉండాలి. యెహోవా నామం బలమైన దుర్గం. అంటే కొండలాగా ఉంటాడు గనక, అండాయి పట్టుకుంటాడు గనక, నడిపిస్తాడు గనక ఆయన నీతి, ఆయన బోధ, ఆయన యథార్థతను ఎరిగి దాని మార్గంలో వెళ్ళాలి. కొంతమంది పుస్తకాలు పాటిస్తుంటారుగా, ఫలానా వాని సిద్ధాంతాలు అంటూ సిద్ధాంతాలు పాటిస్తారు. వాళ్ళు మనం తప్పు అనడంలో రకరకాల సిద్ధాంతాలని వాళ్ళు వెంబడిస్తారు. ఏం జరిగిందని మనం చెప్పడం కంటే వాళ్ళకే తెలుసు. కానీ మన జీవితంలో దేవుని వల్ల అభివృద్ధి, దేవుని వల్ల దీవెన కలగాలి అనుకుంటే పరిశుద్ధమైన జీవితం జీవించాలి. రెండో మాట చెప్తాను.
నువ్వు ఎప్పుడైతే మందిరంలో అడుగు పెడతావో అక్కడ ఒక మాట రాయబడింది. ఏముందో తెలుసు? యెహోవా మందిరములో నుండి మిమ్మల్ని దీవించుతున్నాను. అంటే దీవించేవాళ్ళు మందిరంలో ఉన్నారట. సేవకులు ప్రార్థన చేస్తారు, సేవకులు దీవిస్తారు, ప్రభు ఘనపరుస్తాడు. నా సేవకుని మాట నేను రూఢిపరుస్తాను అని. చాలాసార్లు మన జీవితంలో చిన్న చిన్న సమస్యలే కానీ పెద్దగా పట్టించుకోం. ఆశీర్వాదం కొరకు ఏవేవో అల్లు చేస్తాం, గొప్ప ఘనకార్యాలు చేయడానికి పూనుకుంటాం. కానీ ఇక్కడ రాయబడింది ఏమిటంటే, యెహోవా నామం పరిశుద్ధమైంది, ఆ మార్గంలో నడిచే వాళ్ళకి దీవెన వస్తుంది. రెండవదిగా దేవుని మందిరంలో సేవకులు మిమ్మల్ని దీవిస్తారు. దీవించాలి అంటే నువ్వెవరివై ఉండాలి? దేవుని మందిరానికి వచ్చుచూ పోవుచూ వాడవై ఉండాలి. దేవుని మందిరంలో నాటబడిన వాడవై ఉండాలి. దేవుని కృప పొందిన వాడవై ఉండాలి. మందిరానికి దూరంగాను, సన్నిధికి దూరంగాను, వాక్యానికి దూరంగా నువ్వు ఎంతకాలం జీవించినా చినిగిన సంచులో జీతంలాగా, నీళ్లు నీరు బాణలో నీళ్లులాగా నీ పయనం సాగుతుంది. ఎంత చేసినా ఈ దేవుడు ఏం చేశాడు అనుకుంటున్నావు, కానీ నీ కుండకు బెజ్జం ఉందని తెలియాలిగా. మన జీవితంలో ఇంకొక మాట కూడా నువ్వు నేర్చుకోవాలి. అక్కడ రాయబడిన మాట ఏమిటంటే, యెహోవాయే దేవుడు, ఆయన మన వెలుగును అనుగ్రహించాడు. నీ ఆశీర్వాదానికి మూడవది ఏంటంటే వెలుగు అవసరం. వెలుగు లేకుండా నీకు ఆశీర్వాదం కలగదు. అంటే చీకట్లో నువ్వు ఎంతవరకు ప్రయాణం చేసినా గొయ్యో నుయ్యో తెలియదు. చీకట్లో వెళితే ముళ్ళకంప తెలియదు, మెరకో గరుకో తెలియదు. కానీ ఆయన నీకు వెలుగిచ్చాడు అనుకోండి, నువ్వు తంటారపడుతూ ఇబ్బంది పడుతూ వెళ్ళే మార్గానికి వెలుగున్నప్పుడు నడిచే వేగానికి తేడా ఉందిగా. అంటే నీ జీవితంలో ఆశీర్వాదమైన ఆయన కనికరమైన కటాక్షం కలగాలి అనుకుంటే ఒకటి పరిశుద్ధ మార్గం అవసరం. రెండో జీవితంలో నిశ్చయముగా నీవు మందిరంలో నాటబడాలి. మూడవదిగా ఆయన ఇచ్చే వెలుగులో నడవాలి. అట్లా నడకను మొదలుపెట్టు. పై వాక్యంలో ఉంది కదా, 118వ కీర్తనలోని 25వ వాక్యంలో, దయచేసి నన్ను రక్షించు యెహోవా, యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము అంటూ ఆ యొక్క కీర్తనాకారుడు దేవుని దగ్గర కోరుకుంటూ ప్రార్థించాడు. దయచేసి అభివృద్ధిని కలిగించుము అనే మాట దేవుడు అక్షరాల నెరవేర్చి దీవించునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ్యా, బిడ్డలను దీవించి కాపాడండి. ఎంతైనా నమ్మదగిన దేవుడు, అందుకు వందనాలు. కృపాబాహుళ్యాన్ని కీర్తిగలిగినట్లు హస్తకుడిలో భద్రపరిచి క్షేమాన్ని కలుగజేసి మహిమ పొంది బిడ్డల కొరకు, పెద్దల కొరకు, ఆరోగ్యం కొరకు, ఆహారం కొరకు, ఐక్యత కొరకు ప్రార్థిస్తున్నాను. కుటుంబ సభ్యులకు రక్షణ కలగాలి. పిల్లల చదువులోనూ, ఉద్యోగంలోనూ, వివాహాల్లో కృప చూపాలి. గర్భిణీ స్త్రీలను, పసిపిల్లలను జ్ఞాపకం చేసుకునండి. సంతానం లేని వారికి సంతానం కావాలి. ఈ సంవత్సరం వారికి వివాహాలు కూడా జరగాలయ్యా. వారి కొరకు కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. మా ప్రార్థన ఎంతమంది కోరుకుంటూ ఏ విన్నపాలు తెలియజేసినా తప్పకుండా వాళ్ళ విన్నపాలకు జవాబిచ్చి కార్యం చేసి మీరు మహిమ పొందాలని యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.